హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ వస్తాయి. ఇవాళ ఆరో రోజు పద్మాలు వేసి చూడండి, బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, చక్కగా పద్మం పెద్దగా వచ్చింది, బాగుంది కదా. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాగే లోపల అమ్మవారిని కూడా నేను చూపిస్తాను. చక్కగా మంచిగా వచ్చింది కదా, ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా వచ్చిందో. ఎప్పుడు వంకర టింకరగా వచ్చేది, ఈసారి మంచిగా వచ్చింది. చూడండి ఎంత బాగుంది ముగ్గు. ఇది 15 చుక్కలు ఒకటి వచ్చేదాకా.
నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇవాళ ఆరో రోజు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదిగోండి నేను చెప్పా కదా పెద్ద గులాబీ అని. ఇదిగోండి చూడండి ఎంత పెద్దగా ఉంది చూడండి. నేను జూమ్ కూడా చేయలేదు. ఇదిగోండి జూమ్ కూడా చేయట్లేదు నేను. ఇదిగో చూడండి పెద్దది నాటు గులాబీలో నేను బయట కూడా కొన్న దాంట్లో కూడా అసలు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూడడం. అసలు ఎంత బాగుంది చూడండి. గణపతి సాంగ్ పెట్టాను. ఇదిగోండి ఇక్కడ గులాబీ, ఇది ఇవాళ పూసింది. ఈ మధ్యలో ఉన్న గులాబీ ఇవాళ పూసింది. నేను ఆ వీడియో కూడా ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను. మధ్యాహ్నం వస్తుంది, ఇదేమో సాయంత్రం వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒకవేళ చూడకపోతే. ఇవాళ ఆరో రోజు ఇక తమలపాకులు లేవని ప్లేట్లో పెట్టి పెట్టాను. ఇదిగోండి రేపుడుతో నేను మొన్న తెచ్చాను అన్నా కదా, అవి అయిపోయినాయి. మళ్ళీ కొత్తగా పువ్వులు తెస్తే పావు కిలో వచ్చి 50 రూపాయలు చెప్పారు ఫ్రెండ్స్. మొన్న హాఫ్ కేజీ 50, హాఫ్ కేజీ 30కి వచ్చింది 10 రోజుల క్రితం. నిన్న పువ్వులు ఇక అయిపోయినాయి అని చెప్పి ఒక పావు కేజీ తెద్దామని వెళ్తే పావు కేజీ వచ్చి 50 రూపాయలు చెప్పారు ఫ్రెండ్స్. ఇక కొన్ని చామంతి పువ్వులు అవి తీసుకొని వచ్చాం. రేపుడుతో ఇక పాత పువ్వులు అయిపోతాయి, కొత్త పువ్వులు అసలు నాకే ఇక నయమే అనిపించింది. ఇంకా పండగ ముందు రోజైతే ఇంకా 100 ఉన్నా ఆశ్చర్యపోవు అసలు పావు కిలో. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగుందా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. పొద్దున నిన్న రాజరాజేశ్వరి అమ్మవారి అలంకరణ చేశారు. ఆ వీడియో కూడా నేను పొద్దునే డౌన్లోడ్ చేశాను, అది కూడా తప్పకుండా చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అసలు ఎంత బాగుందో. ఒక్క పువ్వు పెట్టినా చాలు చెట్టుకి పూసిని. నేను ఆ వీడియో కూడా పెట్టాను, నైట్ పూసిని పెట్టాను, పగలు పూసింది కూడా పెట్టాను. చూడండి, ఒక 2 నిమిషాలు 3 నిమిషాలే ఉంటుంది, అది ఎక్కువ ఉండదు. పూలు పూసినప్పుడల్లా నేను పెడుతూ ఉంటా. కానీ చాలా పెద్దగా పూసింది, అసలు భలే అనిపించింది. ఫస్ట్ టైం నాకు నాటు గులాబీలో అలా పూయడం. ఇదిగోండి, ఇంకా ఇవాళ ఆరో రోజు కదా, ఇంకా ఎన్ని రోజులో లేదు ఫ్రెండ్స్, పండగ దగ్గరికి వచ్చేస్తుంది. 3 రోజులు అవుతే నాలుగో రోజు పండగ.
మీరు పండగ ఎలా చేసుకుంటారో చెప్పండి. ఇక్కడైతే బతుకమ్మని అలా వేస్తారు. మా వారు వాళ్ళు మనకు ఉందో లేదో తెలీదు. మేము పోయినసారి కూడా నేను బతుకమ్మ ఏమీ చెయ్యలేదు. ఇక్కడ తెలంగాణనే కానీ ఈయన ఇక ఒకసారి చేస్తే కంపల్సరీ చేయాలంట. ఏమో నాకు అంత తెలియదని చెప్పి నేను చేయలేదు, ఆయన చేయమని చెప్పలేదు. ఈసారి చేయలేదు. దసరా నవరాత్రులు అంటే చేస్తా కానీ బతుకమ్మ ఎప్పుడు చూడడమే కానీ ఈసారి బతుకమ్మ చూడడానికి కూడా నేను వెళ్ళడానికి కుదరలేదు, ఇన్ డ్యూటీలు ఉండడం వల్ల. కానీ ఇదిగోండి ఫ్రెండ్స్, అసలు ఎంత బాగా చక్కగా నాకైతే ఇవాళ పువ్వులు, నాకు పువ్వులు బాగా నచ్చాయి. చూడండి ఎంత బాగుందో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. రోజు పెడుతున్నాను, అలంకరణ పెట్టి తర్వాత పూజ చేసి పెడుతున్నాను. రోజు చూడండి ఫ్రెండ్స్. Bye friends.